అబద్ధాన్ని ప్రేమించడం మనిషికి అలవాటు అయిపోయింది కాబట్టి అపవాది మనిషి ముందు అబద్ధాలనే ఉంచుతున్నాడు. అబద్ధాలతో కూడిన ప్రేమ, అబద్ధాలతో కూడిన అభిమానాలు, అబద్ధాలతో కూడిన సిద్ధాంతాలు ఈ రోజున మనిషిని ప్రక్కదారి పట్టిస్తా ఉంటే, ఈ భూమి మీద సత్యం అంటూ ఏదైనా ఉంది అంటే అది నా దేవుని వాక్యమే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. The Bible is the word of God that tells us truth about God. దేవుని గురించి మనకి ఏం తెలియాలో, తెలియ సఖ్యమైనదేదో దేవుడు దాన్ని మనకు తెలియజేశాడు దివ్య గ్రంథం ద్వారా. పరిశుద్ధ గ్రంథం సత్య వేదము. హల్లెలూయా. దీనిలో రాయబడిన ప్రతి మాట వాస్తవమే. బైబిల్ ఏదైనా ఒక విషయాన్ని చెప్పిందంటే సత్యవర్తన దేవుడు ఆ మాటను పలికాడు గనుక దేవుని మాట ఇప్పుడు అబద్ధం కాదు. అపవాది ఏమంటాడు తెలుసా? బైబిల్ అంతా ఒట్టిదే, అదంతా అబద్ధమే, నువ్వు నమ్మద్దని చెప్పి కల్పితాలను నీ ముందు తీసుకొచ్చి నమ్మమంటాడు. ఏమి నమ్ముతున్నావు? యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన్నారు. I'm the way, the truth and the life. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.